Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. నేను చెప్పాను చూడండి, ఏ రోజుకి ఆ రోజు మీకు అప్డేట్ అని తెలియజేస్తుంది Telugu Jobs Point. మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అలానే మీ పేరు అలానే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ డిస్టిక్ ఉన్నట్లయితే మీకు డైరెక్ట్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా. అలానే ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఈ రోజు మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్ పోస్టులు పదకొండు ఉన్నాయి, మినీ అంగన్వాడీ టీచర్లు పన్నెండు ఉన్నాయి, సహాయక పోస్టులు తొంభై మూడు అయితే ఇక్కడ ఉన్నాయి. టోటల్గా నూట పదహారు వేకెన్సీస్ అయితే ఈ రోజు మీకు రిలీజ్ కావడం జరిగిందండి. ఇక్కడ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి స్థానికంగా మహిళలై ఉండాలి. అలానే అంగన్వాడీ టీచర్ పోస్ట్ కావచ్చు, సహాయక పోస్టు, మినీ అంగన్వాడీ టీచర్ పోస్ట్కి అన్నిటి కూడా పదో తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్, మీరు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయినట్లయితే మనకు వాళ్ళు కూడా ఇక్కడ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. జస్ట్ వాళ్ళకి ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఎలాంటి బట్టి రాత పరీక్ష లేకుండా జస్ట్ మీరు అప్లై చేసుకొని సొంత జిల్లాలో ఉద్యోగం పొందే అవకాశం అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, అలానే మనకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా అప్లై కానీ చేస్తున్నట్లయితే ఒకవేళ పడితే ఇరవై ఒక సంవత్సరాల వాళ్ళు కానీ అప్లై కానీ చేసుకోకుండా ఉన్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళు కూడా ఇక్కడ వేకెన్సీస్ కల్పిస్తామని తెలియజేస్తున్నారు. అలానే ఎంపిక విధానంగా మనం కానీ చూసుకున్నట్లయితే అంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు ఆధారంగా దాంట్లో పర్సంటేజ్ వస్తుంది కదా, దాన్ని బట్టి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇక్కడ అందులో ఉంటుంది. అలానే ప్రైమరీ స్కూల్స్లో టీచర్స్ ఎక్కడైనా మీరు వర్క్ చేస్తున్నా ఫైవ్ మార్క్స్, అలానే విడోస్ ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే వాళ్ళకి ఫైవ్ మార్క్స్, అలానే మనకు చిల్డ్రన్స్ విడోస్కి చిల్డ్రన్స్ ఉంటే వాళ్ళకి ఫైవ్ మార్క్స్ యాడ్ అనేది అవుతాయి. ఇలా వాళ్ళకు అన్ని కూడా అలా యాడ్ అయ్యి మీకు హండ్రెడ్ మార్క్స్ అనేది ఇక్కడ ఉంటుందండి. జస్ట్ కలెక్టర్ ఆదేశాల పైన ఇక్కడ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. జిల్లాల వారీగా కొన్నిట్లు ఏంటంటే ఆల్రెడీ రెండు వీడియోస్ చేయడం జరిగింది. రెండు వీడియోస్ సంబంధించి బ్యాక్ వీడియోస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అందులో కూడా మనకు తిరుపతి నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఈ రోజు కూడా మరొక జిల్లాలో వచ్చింది, అది కూడా మీకు నేను చెప్తాను. ఆల్రెడీ అలానే మనకు అల్లూరి సీతారామ జిల్లాలో కూడా మనకు ఆల్రెడీ రిలీజ్ కావడం జరిగింది హెల్పర్ ఉద్యోగం. దాని గురించి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఇది థర్డ్ నోటిఫికేషన్ అండి. ఈ వీక్లోనే మీరు కానీ చూసుకున్నట్లయితే థర్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వాళ్ళకి అంటే స్థానికంగా రోస్టర్ ప్రకారము అలానే ఎక్కడ విలేజెస్లో ఖాళీలు అనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో అయితే వాళ్ళు అప్సల్ వెబ్ పేజ్లో అప్లోడ్ చేయడం జరిగింది, డిస్టిక్ వెబ్ పేజ్లోనండి. ఓకే, అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీరు కానీ చూసుకున్నట్లయితే మనకేమిటంటే స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయము అన్నమయ్య జిల్లా నుంచి అయితే ఈ అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. అన్నమయ్య జిల్లాలో మనకు ప్రాజెక్ట్లో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై మూడో తేదీన మనకు రిలీజ్ చేసి ఇరవై నాలుగో తేదీన ఈవినింగ్ మనకు నిన్న ఈవినింగ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇరవై ఐదో తేదీన మీకు వీడియో అనేది తీసుకొచ్చానండి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్పుడు మీరు కానీ చూసుకున్నట్లయితే అభ్యర్థులు అన్ని కూడా డాక్యుమెంట్ అనేది గెజిటెడ్ అధికారి నుంచి ధృవీకరించి ఆ తర్వాత అప్లికేషన్ అనేది ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే రెండో తేదీ వరకు జనవరి రెండో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. మరిన్ని వివరాలు కూడా అప్సల్ వెబ్ పేజ్లో ఇవ్వడం జరిగింది తెలియజేస్తున్నారు. ఆ అప్సల్ వెబ్ పేజ్ అప్లికేషన్ లింకు అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. ఇది మనకు అప్సల్గా మనకు కలెక్టర్ ఆదేశాల మీదుగా ఈ జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కుటుంబ సంక్షేమ శాఖ నుంచి ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. మనకు గ్రామ పంచాయతీ స్థాయిలో మీకు గ్రామ వార్డులో సొంత గ్రామంలోనే ఇక్కడ ఉద్యోగం అనేది వస్తుంది. మీరు అర్హులైతే మాత్రం అప్లై కానీ చేసుకున్నట్లయితే. మరొకసారి మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో మహిళా మహిళలు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలి, అది కూడా స్థానికంగా ఉండాలి. ఆ ప్లేసెస్ అనేది ఇప్పుడు నేను చెప్తాను ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనేసి. అలానే ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉండాలి. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. మరి ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఎక్కడ రోస్టర్ ప్రకారము ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కడ ఏ పోస్టు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నది ఇప్పుడు మనం చూద్దాం. చూసుకుంటే పోస్ట్ వైజ్ కూడా మనకు డివైడ్ చేయడం జరిగింది. అంగన్వాడీ వర్కర్ అంటే మనకు చూసుకుంటే అంగన్వాడీ టీచర్ పోస్టులు ఇక్కడ మనకు ప్రాజెక్ట్ పేరు ఇచ్చారు, మండలం పేరు ఇచ్చారు, అలానే పోస్ట్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రోస్టర్ ప్రకారం ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలని కూడా డీటెయిల్ అనేది ఇక్కడ ఏడు పోస్టులు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే టోటల్ పదకొండు పోస్టులు ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలానే హెల్పర్ పోస్టులు మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ దానికి సంబంధించిన టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి తొంభై మూడు ఉన్నాయి కదా, తొంభై మూడు ఎక్కడెక్కడ ఖాళీలు ఉండేది అనేది కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అలానే క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనకు మెనీ అంగన్వాడీ టీచర్స్ సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఇక్కడ ఖాళీలు అనేది చాలా క్లియర్గా ఇచ్చారండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. అలానే గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు మన మొబైల్లో అంటే మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ అనేది ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేశాక అక్కడ Telugu Jobs Point మన ఛానల్ పేరు సేమ్ టు సేమ్ సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో Telugu job point dot com అనేది ఇక్కడ ఓపెన్ అవుతుందండి. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఈ రోజు రిలీజ్ అయినటువంటి అంగన్వాడికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని మీద క్లిక్ చేసి మీరు పూర్తిగా రీడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్నమయ్య జిల్లాకు సంబంధించి అంటే మనకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే కిందకు వచ్చినట్లయితే మనకు రైతులకు ఆరు వేలు ఇస్తామని చెప్పారు తెలంగాణ వాళ్ళు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు. అలానే మనకు ఫ్రీ మనకి ఏంటంటే కుట్టు మిషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ నెల ముప్పై ఏడు వరకు మాత్రమే ఉంది. మొబైల్లో అప్లై చేసుకోవచ్చండి తెలంగాణ వాళ్ళకి. అలానే మనకు గ్రామ సచివాలయ స్థాయిలోనే ట్వెల్త్ క్లాస్ అసిస్ట్ మనకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మార్నింగ్ నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే తిరుపతి జిల్లా నుంచి నూట ఒక్క పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఆల్రెడీ నేను ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు ఆరో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆ తర్వాత కొత్త రేషన్ కార్డు సంబంధించి, అలానే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే అల్లూరి సీతారాం సంబంధించి ఆయా పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇలా రెగ్యులర్గా ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.